హాయ్ అండి, welcome to our channel my school. ఈరోజు ఇంటర్ సెకండ్ ఇయర్ botany నుండి కణజాల వర్ధనం చూద్దాం. కణజాల వర్ధనం టాపిక్ నుంచి బిట్స్ చూద్దాం. ఫస్ట్ వన్, కణజాల వర్ధనంను ఏ సంవత్సరంలో కనుగొన్నారు? కణజాల వర్ధనంను ఏ సంవత్సరంలో కనుగొన్నారు? ఆన్సర్ 1950లో. అసలు కణజాల వర్ధనం అంటే ఏంటంటే మొక్క యొక్క ఒక కణాన్ని, ఏ కణమైనా తీసుకోవచ్చు, శాఖీయ కణాన్ని, మొక్క నుంచి ఒక శాఖీయ కణాన్ని తీసుకొని ఒక పూర్తి మొక్కను ఉత్పత్తి చేసేటటువంటి టెక్నాలజీని కణజాల వర్ధనం అని పిలుస్తాం. మొక్క నుంచి ఒక కణాన్ని తీసుకొని ఒక పూర్తి మొక్కను డెవలప్ చేస్తారు, దాన్ని కణజాల వర్ధనం అంటాం. ఈ కణజాల వర్ధనాన్ని 1950లో కనిపెట్టారు. టోటిపోటెన్సీ అనగా, టోటిపోటెన్సీ అంటే ఒక్క కణం పూర్తి మొక్కగా పునరుత్పత్తి చెందగలిగేటటువంటి సామర్థ్యాన్ని లేదా శక్తిని టోటిపోటెన్సీ అంటాం. ఒక కణం పూర్తి మొక్కగా పునరుత్పత్తి చెందగలిగేటటువంటి శక్తిని టోటిపోటెన్సీ అని అంటారు. నెక్స్ట్, వృద్ధి యానకాన్ని సూక్ష్మజీవరహితం చేసే పాత్రలను ఏమంటారు? వృద్ధి యానకాన్ని సూక్ష్మజీవరహితం చేసే పాత్రలను ఏమంటారు? Answer autoclave. కణజాల వర్ధన ప్రాసెస్లో యానకాన్ని స్టెరిలైజ్ చేయాలి, సూక్ష్మజీవులు లేకుండా స్టెరిలైజ్ చేయాలి, సూక్ష్మజీవరహితం చేయాలి. దీనికోసం ఉపయోగించే పాత్ర పేరు ఆటోక్లేవ్. ఇది ఒక రకమైనటువంటి ఆవిరి పాత్ర. ఈ ఆటోక్లేవ్లో ఏం చేస్తారంటే వర్ధన యానకాన్ని 15 పౌండ్ల పీడనం వద్ద 120 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద 15 మినిట్స్ ఉంచుతారు. 15 నిమిషాలు ఉంచడం వల్ల ఆ వర్ధన యానకం అనేది సూక్ష్మజీవరహితం అవుతుంది. నెక్స్ట్ వన్, అంతర్నివేశం లేదా ఇనాక్యులేషన్ అనగా, అంతర్నివేశం అంటే ఎక్స్ప్లాంట్ని వర్ధన పాత్రలో ఉన్నటువంటి ఈ పోషక యానకం మీద పెట్టాలి. అసలు ఎక్స్ప్లాంట్ అంటే ఏంది? మనం మొక్క నుంచి ఏ కణాన్ని అయితే తీసుకుంటున్నామో కణజాల వర్ధనం కోసం మనం మొక్కలోంచి ఒక పార్ట్ని, ఒక కణాన్ని తీసుకుంటాం కదా, ఆ కణాన్ని ఎక్స్ప్లాంట్ అని పిలుస్తాం. ఈ ఎక్స్ప్లాంట్ని ఏం చేస్తారు? ఇంతకు ముందే సూక్ష్మజీవరహితమైనటువంటి యానకం ఉంది కదా, ఈ యానకం మీద ప్రవేశపెడతారు. ఇలా ప్రవేశపెట్టడాన్ని అంతర్నివేశం అంటాం. దీన్ని ఇనాక్యులేషన్ అంటారు, ఇంగ్లీష్లో అయితే ఇనాక్యులేషన్. నెక్స్ట్ కాలస్ అనగా, కాలస్ అంటే ఇనాక్యులేషన్ చేసిన తర్వాత ఒక 3 నుంచి 4 వారాల తర్వాత ఎక్స్ప్లాంట్ నుంచి ఒక కణాల సమూహం ఏర్పడుతుంది. ఫస్ట్ ఎక్స్ప్లాంట్ అంటే సింగిల్ సెల్, ఒకటే కణం. ఆ ఎక్స్ప్లాంట్ నుంచి ఏమవుతుంది? కణాల సమూహం అనేది ఏర్పడుతుంది. ఆ కణాల సమూహాన్ని కాలస్ అని పిలుస్తాం. ఎక్స్ప్లాంట్ తీసుకొని సూక్ష్మజీవిత రహితం చేసి యానకం మీద పెట్టారు. ఇప్పుడు యానకం మీద ఇనాక్యులేట్ చేసిన తర్వాత ఒక 3-4 వారాలు ఇంక్యుబేట్ చేస్తారు. అలా 3-4 వారాల తర్వాత చూసినట్టయితే ఎక్స్ప్లాంట్ నుంచి ఏం ఏర్పడుతుంది? ఒక కణాల సమూహం ఏర్పడుతుంది. ఆ కణాల సమూహాన్ని కాలస్ అని పిలుస్తారు.
నెక్స్ట్ వన్, అవయవోత్పత్తి అనగా? అవయవోత్పత్తి అంటే కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే వేర్లు కాండాలు అనేవి నేరుగా ఏర్పడతాయి. కాలస్ ఏర్పడకుండా డైరెక్ట్గా వేర్లు కాండాలు ఏర్పడడం జరుగుతుంది. దీన్ని అవయవోత్పత్తి అని పిలుస్తారు. శాకీయ పిండోత్పత్తి అనగా? శాకీయ పిండోత్పత్తి అంటే కొన్నిసార్లు కాలస్ నుంచి ఒక పిండాల లాంటి నిర్మాణాలు ఏర్పడతాయి. దాన్ని శాకీయ పిండోత్పత్తి అంటాం. ఈ నిర్మాణాలను పిండాబాలు అని పిలుస్తారు. కొన్ని సందర్భాలలో కాలస్ నుంచి పిండాల వంటి నిర్మాణాలు ఏర్పడతాయి. దీన్ని శాకీయ పిండోత్పత్తి అంటాం. ఈ నిర్మాణాలని పిండాబాలు అని పిలుస్తాం. నెక్స్ట్ క్వశ్చన్, సూక్ష్మ వ్యాప్తి అనగా? Micro propagation. సూక్ష్మ వ్యాప్తి లేదా మైక్రో ప్రొపగేషన్ అనగా కణజాల వర్ధనమే. ఈ కణజాల వర్ధనంనే సూక్ష్మ వ్యాప్తి అని పిలుస్తాం లేదా మైక్రో ప్రొపగేషన్ అంటాం. ఎందుకు అంటే ఈ కణజాల వర్ధన పద్ధతులు ఏమవుతుందంటే తక్కువ సమయంలో తక్కువ ప్రదేశంలో, పరిమితమైనటువంటి ప్రదేశంలో ఎక్కువ మొక్కలు ఉత్పత్తి చేస్తారు. తక్కువ సమయంలో తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలను ఉత్పత్తి చేస్తారు. కాబట్టి దీన్ని సూక్ష్మ వ్యాప్తి అని పిలుస్తారు. నెక్స్ట్, సోమా క్లోన్లు అనగా? సోమా క్లోన్లు అనగా, సోమా క్లోన్లు అంటే కణజాల వర్ధన పద్ధతిలో ఉత్పత్తి అయ్యే మొక్కలు. కణజాల వర్ధనంలో ఏం తీసుకుంటున్నాం? ఒక శాకీయ కణాన్ని తీసుకుంటున్నాం. కాబట్టి ఆ శాకీయ కణం నుంచి ఏర్పడినటువంటి మొక్కలు ఎలా ఉంటాయి అంటే జన్యుపరంగా అసలైన తల్లి మొక్కలాగా, అంటే మూలాధార మొక్క ఏదైతే ఉందో మనం ఏ మొక్క నుంచి అయితే కణాన్ని తీసుకుంటున్నామో ఆ మొక్క ఎలా ఉంటే ఏర్పడేటటువంటి మొక్క కూడా సేమ్ అలాగే ఉంటుంది. అందుచేత వీటిని ఏమంటారంటే సోమా క్లోన్లు అని పిలుస్తారు. అంటే కణజాల వర్ధన పద్ధతిలో ఉత్పత్తి అయిన మొక్కలని సోమా క్లోన్లు అని అంటాం. నెక్స్ట్ వన్, శాస్త్రవేత్తలు కణకవచాలను ఎలా తొలగిస్తారు? శాస్త్రవేత్తలు ప్రయోగాల కోసం కణకవచాలను ఎలా తొలగిస్తారంటే సెల్యులోజ్ పెక్టినేజ్లను ఉపయోగిస్తారు. సెల్యులేజ్ పెక్టినేజ్లను ఉపయోగించడం ద్వారా కణకవచాలను తొలగిస్తారు. ఈ సెల్యులేజ్ పెక్టినేజ్ అనేవి ఏంటి అంటే హైడ్రోలైజింగ్ ఎంజైమ్స్. వీటిని ఉపయోగించి కణకవచాలను తొలగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, శాకీయ సంకరణం అనగా? శాకీయ సంకరణం అనగా ఆన్సర్, విభక్తం చేసినటువంటి జీవ పదార్థాలను తిరిగి వర్ధనం చేసినప్పుడు ఒక సరికొత్త మొక్కను పొందవచ్చు. విభక్తం చేసినటువంటి జీవ పదార్థాలను తిరిగి వర్ధనం చేసినప్పుడు ఒక సరికొత్త మొక్కను పొందవచ్చు. ఈ సంకరాలను శాకీయ సంకరాలు అంటాం. ఈ ప్రాసెస్ని, ఈ ప్రక్రియని శాకీయ సంకరణం అని అంటాం. నెక్స్ట్ వన్, టొమాటో బంగాళదుంప మధ్య రూపొందించబడినటువంటి సంకరణ మొక్క ఏదింటి? టమాటోకి బంగాళదుంపకు మధ్యలో రూపొందించబడినటువంటి సంకర మొక్క పొమాటో.
ఏంటది? పొమాటో. ఈ పొమాటోలో ఏం జరుగుతుంది అంటే కిందనేమో పొటాటోలు కాస్తాయి, పైననేమో టమాటాలు కాయడం జరుగుతుంది. ఇది టమాటోకి పొటాటోకి మధ్యలో తయారు చేసినటువంటి సంకరణ మొక్క. ఓకే అండి, ఎవరికైనా మన వీడియోస్ కనుక ఉపయోగపడుతున్నాయి అనుకున్నట్టయితే వీడియోలకైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వీడియోస్ మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.